జై శ్రీమన్నారాయణ. ఈ సంవత్సరం 12 నదులలో అత్యంత పవిత్రమైన నర్మదా నది యొక్క పుష్కరాలు భారతదేశంలో మే 1 నుంచి 12వ తారీఖు వరకు జరుగుతున్నాయి. అంతటి పవిత్ర నది అయిన నర్మదా నది యొక్క గొప్పతనం, దాని మూలాలను గురించి ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 7 కల్పాలకు సాక్షిభూతంగా నిలిచిన మార్కండేయ మహర్షిని వనవాస సమయంలో దర్శించిన ధర్మరాజు తన సోదరులు మరియు ద్రౌపది సమేతంగా ఉండగా కుతూహలంగా ఆ మహర్షిని ఇలా అడిగారు. ప్రభు, 7 కల్పాలకు సంబంధించిన సంఘటనలను దర్శించిన మీరు ప్రతి కల్పం ముగుస్తున్నప్పుడు సమస్త ప్రాణికోటి నశిస్తున్నప్పటికీ ప్రళయకాలంలో నశించనివి ఏమైనా ఉంటే వాటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను. దయచేసి నాకు వివరించండి అని కోరెను. అప్పుడు మార్కండేయ మహర్షి, ఓ యుధిష్ఠిరా, నేను 7 కల్పాల భయంకరమైన విధ్వంసాలను పదే పదే చూశాను. 12 మంది ఆదిత్యులచే విశ్వమంతా పూర్తిగా దగ్ధమై జలమయమైనప్పుడు నేను నా బాహువుల కదలికతో సాగరాన్ని ఈదవలసి వచ్చింది. అదే సమయంలో సూర్యుని వలె ప్రకాశిస్తున్న మనువును చూశాను. అతను కూడా చీకటి ఆవరించిన లోతైన సముద్రంలో కొట్టుకుపోతూ తిరుగుతూ ఉన్నాడు. ఆ ప్రళయ జలాలలో చేపరూపంలో ఉన్న దేవదేవుడిని నేను చూశాను. ఆ ప్రభువు నోటి దగ్గరికి తొందరపడి వెళ్ళిన నేను స్పృహ కోల్పోయి అలసిపోయి చూస్తూ ఉండగా సముద్రపు అంచున నీలిరంగు తామర పువ్వు రేకుల వలె ముదురు వర్ణంలో ఒక అందమైన యువతిని చూశాను. దివ్యమైన బంగారంలా ప్రకాశిస్తున్న ఆమె ఒక పెద్ద పడవను తన మోకాళ్లతో అదుపు చేసి ఉంచింది. అప్పుడు మనువు ఆమెను, ఓ దివ్య శ్రేష్టమైన స్త్రీ, నీవు ఎవరవు? సురలు అసురులు నశించారు, నదులు సముద్రాలు పర్వతాలు అంతరించిపోయాయి, సమస్త జీవరాశులు దగ్ధమయ్యాయి. కానీ నీవెలా జీవించగలిగావు? ఆ దివ్య కారణాన్ని తెలియజేయి, నేను వినాలనుకుంటున్నాను అని మనువు ఆమెను అడిగాను. అందుకు ఆమె, స్వామి, నేను అమృత అనే పేరుతో ప్రసిద్ధి చెందిన పుణ్యనదిని, ఈశ్వరుని శరీరం నుండి ఉద్భవించాను. ఓ బ్రాహ్మణ, మీకోసమే ఈ పడవను తెచ్చాను. అందులో శంకరుడు నెలకొని ఉన్నాడు, కాబట్టి అది నాశనం కాబడదు అని అనడంతో నేను మనువుతో పాటు ఆ పడవ ఎక్కి ఆ దేవదేవుని స్తుతించాము. కొంతసేపటికి నేను మనువుతో సహా ఆ పడవ దిగి ఆ దేవాది దేవుని పాదాలకు నమస్కరించాము. తరువాత నేను సముద్రపు నీటిలో యోగినిలా విహరిస్తూ తనని తాను రుద్రుని కుమార్తెగా తెలియపరుస్తున్న ఆ స్త్రీ ఎవరో వివరంగా తెలియచేయమని మనువును కోరాను. అందుకు మనువు ఈ విధంగా పలికెను. మహర్షి, పూర్వం సకల లోకాల కళ్యాణం కోసం ఉమాదేవితో కలిసి విస్తృతమైన తపస్సుగా విస్తున్న సమయంలో ఆ ఈశ్వరుని శరీరం నుండి చెమట వెలువడింది. రుద్రుని నుండి ఉద్భవించిన చెమట ఆ పర్వతాన్ని ముంచెత్తుతూ ఒక శ్రేష్టమైన నదిగా మారింది. పూర్వం మొదటి కృతయుగంలో ఆమె స్త్రీ రూపాన్ని ధరించి 10,000 సంవత్సరాల పాటు రుద్రుని అనుగ్రహం కోసం తపస్సు చేసింది. అందుకు ప్రసన్నుడైన శంకరుడు ఉమాదేవితో కలిసి ప్రత్యక్షమై వరం కోరుకొమ్మని ఆమెను అడిగాను.
అందుకు ఆ నది, ప్రభు, మీ దయతో ప్రళయకాలంలో చరాచర జీవులంతా నశిస్తున్నా, నదులు మహాసముద్రాలు పర్వతాలు అంతరిస్తున్నా నేను నాశనం లేని దానినై సర్వకాలాలలో పవిత్ర నదిగా బాసిల్లుతూ నాలో స్నానమాచరించే భక్తుల పాపాలను తొలగిస్తూ స్వర్గం నుండి దిగివచ్చిన గంగ ఏ విధంగా అయితే ఉత్తర ప్రాంతంలో పాపనాశిని అయి సకల దేవతలచే పూజించబడుతుందో అదేవిధంగా నేను కూడా దక్షిణ గంగగా ప్రసిద్ధి చెందేలా వరమివ్వండి. నాలో పుణ్యస్నానమాచరించే వ్యక్తికి భూమిపై ఉన్న అన్ని తీర్థాలలో పుణ్యస్నానం చేయడం వల్ల లభించే పుణ్యం దక్కాలి. అన్ని వేదాలను అధ్యయనం చేయడం మరియు అన్ని యజ్ఞాలను చేయడం వల్ల కలిగే అన్ని ప్రయోజనాలను నా నదిలో స్నానం చేయడం వల్ల పొందాలి. ఉమా సమేతంగా మీరు ఎల్లప్పుడూ నా ఒడ్డున ఉండాలి. నా నీటిలో మరణించే జీవి స్వర్గానికి చేరుకోవాలి. ఈ విధంగా మూడు లోకాలలో ప్రసిద్ధి చెందేలా నాకు వరమివ్వండి అని కోరెను. అందుకు మహేశ్వరుడు, పుత్రి, నా శరీరం నుండి ఉద్భవించినందున నీవు నిస్సందేహంగా భక్తులను సమస్త పాపాల నుండి విముక్తుల్ని చేయగలవు. కల్పాలు ముగిసే సమయంలో కూడా నీవు తప్పక జీవించే ఉందువు. అలాగే పితృదేవతలతో పాటు ఉమా సమేతంగా నేను నీ దక్షిణ ఒడ్డున ఉంటాను అని వరమిచ్చెను. ఈ విధంగా గంగాదేవికి సరిసమానమైన ఈ నది మహాపాపాలను నాశనం చేస్తూ 15 వేరువేరు శాఖలతో ప్రవహిస్తుంది. అవి సోణ, మహానద, నర్మద, సురస, మందాకిని, దశార్ణ, చిత్రకూట, తామస, విదాస, కరబ, యమున, సిత్రోత్పల, విపాస, రంజన మరియు వాలువాహిని. ఇవన్నీ వృక్షపర్వత పాదాల నుండి పుట్టినవి. తెల్లవారుజామున లేచి ఈ 15 నామాలను స్మరిస్తూ ఆ పవిత్ర నదిలో పుణ్యస్నానం చేసినంత మాత్రాన వారు మానవదేహాన్ని విడిచిపెట్టిన పిదప 100 గంటల శబ్దంతో ప్రతిధ్వనిస్తూ సూర్యకాంతితో కూడిన వైమానిక రథాన్ని అధిరోహించి స్వర్గానికి చేరుకుంటారు. ఈ విధంగా మార్కండేయుడు చెప్పగా అందుకు యుధిష్ఠిరుడు, ఓ మహర్షి, ఈ పవిత్ర నదికి నర్మదా అని పేరు ఎలా వచ్చిందో వివరించండి అని కోరెను. అప్పుడు మహర్షి, పూర్వం బ్రహ్మకల్పంలో బ్రహ్మచే దేవతలు, అసురులు, మానవులు, జంతువులు, పక్షులు ఇలా సమస్త జీవులు సృష్టింపబడ్డాయి. ఆ సమయంలో ఆనందంగా విహరిస్తున్న పార్వతీ పరమేశ్వరుల చెమట నుండి కమలం వంటి కన్నుల కల ఒక అద్భుత స్త్రీ జన్మించింది. ఆమె దేవలోకం, అసురలోకం, భూలోకం నందు సంచరిస్తూ తన రూప సౌందర్యంతో ముల్లోకాలను మంత్రముగ్ధుల్ని చేసింది. ఆమెను ఎలా పొందాలి అని ఉర్రూతలూగుతూ దేవతలు, దైత్యులు ఉన్మత్తులై ఆమె కోసం వెతకసాగారు. మేఘాల మధ్య మెరుపుతీగవలే ఆ స్త్రీ కనిపిస్తూ మాయమవుతూ వారిని కవ్వించింది. అప్పుడు వారిరువురు, ఓ మహాదేవా, ఆ స్త్రీను మాకు ఇవ్వవలసిందిగా కోరారు. అందుకు ఆ మహాదేవుడు, ఓ దేవతలారా, దానవులారా, మీ ఇరువురిలో ఎవరు బలం మరియు తేజస్సులో ఉన్నతమైన వారిని నిరూపించుకుంటారో వారే ఆ స్త్రీని పొందెదరు అని తెలిపెను. అప్పుడు మొదలు వారంతా ఆ స్త్రీని పట్టుకొనుటకు ప్రయత్నించగా ఆమె యోజనల దూరంలో కనిపిస్తూ అదృశ్యమవుతూ ఉండగా అలా వారు 1000 దివ్య సంవత్సరాల పాటు ప్రయత్నించి ప్రయత్నించి అలసిపోయారు. చివరికి ఆ పరమశివుని శరీరం నుండి ఉద్భవించిన ఆ స్త్రీని ఎవరూ అందుకోలేకపోవడంతో ఆ స్త్రీ దేవాసురులను ముప్పుతిప్పలు పెట్టిన విధానం తలుచుకొని ఆ మహేశ్వరుడు ఉమాసమేతుడై బిగ్గరగా నవ్వెను. దానితో ప్రమదగణాలు నాట్యం చేసెను. అప్పుడు అకస్మాత్తుగా ఆ శంకరుని వద్ద కనిపించిన ఆ స్త్రీని చూసిన దేవతలు అవమానంతో తమ విముఖతను ప్రదర్శించారు. తన చిలిపి చేష్టలతో వారందరినీ విసిగించి హాస్యం చేసినందున ఆ పరమశివుడు ఆ స్త్రీకి నర్మదా అని పేరు పెట్టారు. నర్మ అనగా హాస్యం, ద అనగా ఇచ్చేవారు. అందుకు నర్మదగా పిలువబడింది. అప్పుడు ఆ శివుడు నర్మదను సముద్రానికి ఇచ్చాడు. ఆ విధంగా నర్మదా వృక్షపర్వతం నుండి దిగి నదులకు ప్రభువైన మహాసముద్రంలోకి ప్రవేశించింది. పర్వతాన్ని చీల్చుకుంటూ సముద్రానికి చేరే నర్మదా తన అలల ఘోషతో అన్ని పర్వతాలను ప్రతిధ్వనింపచేసినందున ఈ నది రేవా అని పిలువబడుతుంది. ఈ విధంగా ఆమె బ్రహ్మకల్పంలో ఈశ్వరునికి జన్మించి మత్స్యకల్పంలో నాకు కనిపించింది అని మార్కండేయుడు ధర్మరాజుకు తెలిపెను. కలియుగంలో వందల వేల మంది ఋషులు నర్మదా తీరాన్ని ఆశ్రయించి రుద్రునిలో కలిసిపోయారు. శైవ వ్రతాన్ని ఆచరించే బ్రాహ్మణులు నర్మదా తీరాన్ని చేరి రోజుకు 3 సార్లు పుణ్యస్నానం చేసి భగవంతుడిని ఆరాధించి శివప్రాప్తి పొందుతారు. ధ్యానం, ఆరాధన, జపాలు మరియు మహావ్రతాలతో నారాయణుని నిరంతరం స్మరిస్తూ తెల్లని రాజహంస వలె ప్రాపంచిక అస్తిత్వ సముద్రపు అవతలి ఒడ్డుకు చేరుకుంటారు. నర్మదా జలాలలో చనిపోయే పురుగులు, కీటకాలు మరియు చీమలు సైతం దైవిక రూపాలను పొందుతాయి. మరుసటి 100 జన్మలలో దైవచింతనలో ఉండే ఉన్నత కుటుంబాలలో వారు జన్మిస్తారు. భృగు, అత్రి, గార్గేయ, వశిష్ఠ వంటి ఎందరో మహర్షులు ఈ నర్మదా నదిలో స్నానమాచరించడంతో ఈ నది మరింత పవిత్రతను సంతరించుకుంది. పరమేశ్వరుడు నర్మదా తీరంలో ప్రతిష్ఠింపబడ్డాడు కావున ఆయన్ని నర్మదేశ్వరుడు అని పిలుస్తారు. జ్ఞానేంద్రియాలన్నింటినీ జయించిన యతి ఈ నదిలో పవిత్ర స్నానం చేసి మహాదేవుడైన నర్మదేశ్వరుని ఆరాధించిన వాడు అశ్వమేధయాగం చేసినంత పుణ్యాన్ని పొందుతాడు. ఈ నదీ తీరంలో పితృదేవతలకు తర్పణాలిచ్చిన 21 తరాలకు చెందిన తన పూర్వీకులు స్వర్గంలో ఆనందిస్తారు. ఈ తీర్థంలోని బ్రాహ్మణులకు నెయ్యి కలిపిన పాలపాయసం భుజింపచేసిన కోటి మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టిన పుణ్యాన్ని పొందుతారు. ఇంతటి పుణ్యనది పుష్కర సమయంలో రెట్టింపు మహిమాన్వితమై పవిత్రమై తనలో పుణ్యస్నానమైన పుష్కర స్నానం చేసే భక్తుల పాపాలను ప్రక్షాళన చేస్తూ వారిని పవిత్రులను చేస్తుంది. అందుకే నర్మదా తీరాన్ని ఆశ్రయించి అచంచలమైన భక్తితో శివకేశవులను ఆరాధించి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.